హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్ గా జరిగిన ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ లో కర్ణాటక ఆర్సీబీ గెలవాలని చెప్పి సగటు భారతీయుడు, మెజారిటీ ప్రజలు ఆర్సీబీ కర్ణాటక గెలవాలని చెప్పి నూట ఒక్క ప్రార్థనలు చేశారు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? మన భారతీయులు ఒక విషయం పట్ల మక్కువ చూపినా, ఇష్టపడ్డా, ఇది ఆ కుల, ప్రాంత, మత భేదాలు లేకుండా సపోర్ట్ చేస్తారు అనేది ఈ ఐపీఎల్ మ్యాచ్ మనకి నిరూపించింది. కానీ మీరేం చేస్తుర్రు? నువ్వు కన్నడ మాట్లాడదింది, నువ్వు నమ్మ రాష్ట్రದಿಂది ಹೋಗ, నువ్వు కన్నడ మాట్లాడకపోతే రాష్ట్రాన్ని విడిచిపెట్టిపోవాలి. సో ఇప్పుడు గ్లోబలైజేషన్ పరంగా మనకి ఎన్నో ఆపర్చునిటీస్ పెరిగినాయి. వర్కర్స్ కూడా కావాలి ఖచ్చితంగా. మీ దగ్గర లేరా అంటే ఉన్నారు, మీ దగ్గర సరిపోక బయట నుంచి మీ వాళ్ళే తీసుకొచ్చారు. ఓకే, ఇతర రాష్ట్రాల నుంచే వచ్చారు అనుకుందాం, అంటే మీ వాళ్ళు పనిచేస్తలేరన్న ఉద్దేశం. ఈ డిస్పోర్ట్స్ క్రియేట్ చేయకండి బ్రదర్. సో మనమంతా ఒక్కటి, we are Indians. పని చేసేవాడు ఖచ్చితంగా పని చేయాల్సిందే. దున్నేవాడిదే రాజ్యం ఒకప్పుడు, ఇప్పుడు పని చేసేవాడిదే సమయం.